కావలి మున్సిపల్ పరిధిలోని ఐడిఎస్ఎంటీ లేఅవుట్ ప్రాంతాన్ని ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయనున్నట్టు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా స్థానిక ఇరవై తొమ్మిదో వార్డులో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పరిశీలించడం జరిగింది ఈ సందర్భంగా స్థానిక ప్రజల నుంచి సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటామని వివరించారు అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఐడిఎస్ సెంటిఫికాట్ను మోడల్ కాలనీగా తయారు చేస్తానని వివరించారు వీటితో పాటు కావులపట్నంలోని డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు ఆయన వివరించారు ఇందుకోసం కార్యాచరణ తయారు చేస్తున్నట్టు వివరించారు మంచినీటి సమస్య పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటున్నట్టు ఆయన వివరించడం జరిగింది Vaiバotsαど dyei foli folii Après three days after therock... When jest Kaopi Pia badin Aedayat There's another Terazai There could be a lot of Good ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించి బాపూజీ నగర్ని సందర్శించడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడులో కావలి మున్సిపాలిటీ పరిధిలో ఐడిఎస్ఎంటి స్కీమ్ కింద ఈ బాపూజీ నగర్ని లేౌట్ వేయటం జరిగింది ఫారెస్ట్ ల్యాండ్ డిఫారెస్ట్ చేస్తూ మున్సిపాలిటీ అందరూ కూడా ఎంఐజీ ఎల్ఐజీల కింద స్థలాలు కేటాయించి ఆనాటి మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ స్థలాలన్నీ కూడా అమ్మటం జరిగింది ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి కొద్దిపాటి లేవుట్లలో ఇది ఒక లేవుట్టు అన్ని అంగులతో ఉన్నటువంటిది అయితే కాలక్రమేణా పాలకుల యొక్క నిర్లక్ష్యం ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు ఈ కాల కాలనీకి నేను రావటం జరిగింది ఈ సందర్భంగా ఈ కాలనీకి ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ కాలనీకి ఇవ్వడం జరిగింది గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఒంగూరు నారాయణ గారి ద్వారా ఈ కాలనీలో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డుకి కోటి రూపాయలు వారి ద్వారా నిధులు తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఐడిఎస్ఎంటీ ప్లాట్లలో ఉన్నటువంటి నిధుల నుంచి మూడున్నర కోట్ల రూపాయలు ఈ వార్డుకి కేటాయించడం జరిగింది నుడా కింద యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది ఈ రోజున అన్ని కూడా టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి రాబోయేటువంటి ఆరేడు నెలల కాలంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ప్రధాత అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం కావల మీద ఎనలేని ప్రేమ చూపిస్తున్నటువంటి వేళ మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు మనం నెల్లూరు జిల్లా వాసి కావటం ముఖ్యంగా కావల మీద ఆయనకు ఒక ప్రత్యేక శ్రద్ధ ఉండటం ఈ రోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను అందరినీ కూడా అభివృద్ధి పరచాలి ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలని ఉద్దేశంతో ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి అన్ని బజార్లు కూడా ఈ రోజున సర్వే చేస్తున్నారు ఎక్కడైతే స్ట్రోమ్ వాటర్ డ్రైన్లు కానీ డ్రైనేజీలు కానీ లేక లేదంటే పాత డ్రైనేజీలు అస్తవ్యస్తం ఏంటి వాటిని కానీ అన్నిటికీ కూడా నిధులు వెచ్చించేదానికి ఈ రోజు సర్వే జరుగుతుంది అతి తొందరలోనే కావలల్లో డ్రైనేజీ లేని రోడ్డుగా కావలిని తీసుకురావడంలో నేను కూడా కృషి చేయబోతున్నాను కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాను కావలి ప్రజలకి దహర్తని తీర్చేటువంటి అమృతం పథకం ద్వారా కావచ్చు యుఐడిఎఫ్ కింద ఈరోజు ముప్పై మూడు కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఆల్రెడీ టెండర్లు పిలవడం జరిగింది దాదాపు సిమెంట్ రోడ్లకి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికే టెండర్లు పిలవడం జరిగింది అదేవిధంగా డ్రైనేజీకి అన్నిటికీ కూడా ఈరోజు ఎస్టిమేషన్ ఇవ్వడం జరుగుతుంది దాదాపు సుమారు ఎనభై కోట్ల పైన డ్రైనేజీలకు అవసరమని చెప్పడం కూడా ప్రాథమికంగా నివేదికలు కూడా తయారు చేయడం జరిగింది ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తీసుకొచ్చి కావలిలో అన్ని సౌకర్యాలు ఉండేటువంటి పట్టణంగా అభివృద్ధి చెందేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఐడిఎస్ఎంటీ వాసులు దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీని మోడల్ కాలనీగా చేస్తానని నా ఎలక్షన్ లో హామీగా ఈరోజు ఈ కాలనీకి ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందని కూడా తెలియజేస్తూ ఇంకా కూడా ఈ నిధులు అతి తొందరలో ఇంకా కొంత వెచ్చించి కాలనీలు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చేస్తానని కూడా ఈ కాలనీ వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా కావలి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా